హనుమకొండ జిల్లా దామెర మండలం కేంద్రంలో శివాలయం దర్వాజా ప్రతిష్టాపనతో పాటు అయ్యప్ప స్వామి పంబ ఆరాట్ మహోత్సవ కార్యక్రమం, పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. పురాతన కాలం నాటి శివాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండగ జరిగింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల స్థానిక ప్రజలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గురజాల శ్రీరామ్ రెడ్డి, బిల్లా రమణారెడ్డి, శ్రీధర్ రెడ్డి, కృపాకర్ రెడ్డితో పాటు అయ్యప్ప స్వాములు, గ్రామానికి చెందిన ప్రముఖులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్పెషల్ గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భోజనాలు లేకపోతే విరాళాలు ఇచ్చి ఈ అయ్యప్ప స్వామికి కానీ, ఈ పడిపూజ కార్యక్రమానికి కానీ, పంపాలన్నిటికీ. ఈరోజు దామెర గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో అయ్యప్ప స్వామి పంబారట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మొదటిసారిగా నిర్వహించడం ఈ రోజు జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, ఆ అయ్యప్ప స్వాములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక అదే విధంగా ఏంటంటే శివాలయము ఇన్ని రోజులు పెండింగ్ లో ఉన్న శివాలయంకి దర్వాజా ఎత్తే కార్యక్రమం ఇవాళ ఎత్తడం జరిగింది. ఆ కార్యక్రమానికి సహకరించిన దాతలకు ఇంకా సహకరించాల్సిందిగా కూడా కోరుతున్నాం. ఈ శివరాత్రి లోపు ఈ శివాలయం ఓపెనింగ్ కావాలని, ప్రతిష్టాపన జరగాలని చెప్పి అందరూ సంకల్పించుకున్నాం. ఈ రోజు ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇవాళ మంచి రోజు కాబట్టి దర్వాజా ఎత్తడం జరిగింది. శివరాత్రి లోపల మనం అది ప్రతిష్టాపన చేసి అందరం శివుని పాత్రులు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు దామెర మండల గ్రామ ప్రజలకు పేరు పేరున ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులకు మరి అయ్యప్ప స్వాములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో పడిపూజ కార్యక్రమం మహాఘనంగా జరిపినారు. అదేవిధంగా శివాలయము గుడి యొక్క గర్భగుడి యొక్క దర్వాజా ఎత్తే కార్యక్రమం కూడా జరుపుకున్నాము. ఈ విధంగా వచ్చిన భక్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా సహకరించిన భక్తులకి మరియు ఇచ్చిన దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రజలందరికీ కూడా అలా మేలు జరగాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం మరి పంబా ఆరట్ మహోత్సవ కార్యక్రమం గురుస్వామి అయినటువంటి రమేష్ ఆధ్వర్యం లోపట మరి ఈ గ్రామం లోపట అనే కాదు, దాదాపు పరకాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరగలేదు. వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక నర్సంపేటలోనే జరుగుతుంది, అది మాదన్నపేట లోపట. ఈ కొత్త ఒరవడి సృష్టించడానికి ఇక్కడ దామెర గ్రామ ప్రజలు, దామెర గ్రామం లోపల ఉన్న స్వాములు దాని మీద మంచి మనసు పెట్టి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చి ముఖ్యమైన దాతల దగ్గరికి దాతలు పోయి చెప్పి ఈ విధంగా చేస్తే బాగుంటుంది సార్, మన ఊరికి కూడా బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసి మరి ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి మరి స్వాములందరినీ కూడా ఒక దగ్గర చేర్చి శరణఘోష ఈ గ్రామం లోపల శరణఘోషతోటి మరి గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పి కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు గాని, ప్రజలకు గాని, పోలీస్ డిపార్ట్మెంట్కి గాని, పత్రికా విలేకరులకు గాని, వాలంటీర్స్కి గాని, గురుస్వామి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం. ఈరోజు శివాలయం యొక్క దర్వాజా ప్రతిష్టాపన మరియు అయ్యప్ప స్వామి పంబ ఆరాట్ మరియు పడిపూజ కార్యక్రమం దామెర గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ మన శివరాత్రి లోపు శివాలయం యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగి శివాలయంకు శివుడు మన కృపలు కాటించడానికి భక్తులు పూజించే విధంగా ఏర్పాటు చేస్తాము. కంపల్సరీగా నెక్స్ట్ జనవరిలో విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. కంపల్సరీ శివరాత్రికి మాత్రం మన పూజలు ప్రారంభమైంది.